Hi friends, welcome to my channel. ఈరోజు మీకోసం ఒక సక్సెస్ఫుల్ అకాడమీ గురించి చెప్పడానికి వచ్చాను నేను. ఇక్కడ మనం భానుమూర్తి గారు ఉన్నారు. ఆయనది ఏంటంటే అకాడమీ సక్సెస్ కీ అకాడమీ. ఈ సక్సెస్ కీ అకాడమీ పెట్టుకున్నందుకు ఇక్కడ కూడా ఎడ్యుకేషన్లో సక్సెస్గా సార్ రాణిస్తున్నారు భానుమూర్తి గారు. ఆయన మాటల్లో ఆయన ఇన్స్టిట్యూట్ గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, మీ ఇన్స్టిట్యూట్లో sainic స్కూల్ గురించి కానీ, Navodaya కానీ, జనరల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఇంటర్ కూడా అన్నీ ఉన్నాయని తెలిసింది.
నమస్తే సార్.
సో మీ ఇన్స్టిట్యూట్ గురించి మీ మాటల్లో మా ప్రేక్షకులకి.
ఈ ఎస్కే అకాడమీ అనేది, సక్సెస్ కే అకాడమీ అనేది ఈ 2016లో 2016లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది సార్. ఇది మెయిన్. సో మా ఎస్టాబ్లిష్ చేయడానికి మెయిన్ మోటో ఏంటంటే సార్, మెయిన్ మోటో ఏంటంటే స్టూడెంట్ని బేసిక్ పరంగా సబ్జెక్ట్లో ప్రిపరేషన్ చేయాలనేది మా మెయిన్ మోటోగా తీసుకోవడం జరిగింది సార్. సో చాలామంది ప్రైవేట్ స్కూల్ లాంటి వెళ్తున్నారు. అక్కడ ఏంటంటే మోస్ట్లీగా హయ్యర్గా చదివే పిల్లలకి మంచి education అనేది ఇస్తున్నాం sir. So average poor class స్టూడెంట్స్కి ఏంటంటే సబ్జెక్ట్ పరంగా చాలా వరకు వీక్ అయిపోవడం జరుగుతుంది సార్. సో అలాంటి వాళ్ళకి బెస్ట్ education అంటే బేసిక్ నుంచి, ఫౌండేషన్ నుంచి education ఇవ్వాలనేటటువంటి ఆ తపనతో మా ఎస్కే అకాడమీని స్టార్ట్ చేయడం జరిగింది సార్. సో దాంతోపాటు అడిషనల్గా ఏంటంటే, సో ఈ Navodaya Sainik school coaching అనేది ఎస్పెషల్గా బ్యాచెస్ అనేవి లిమిటెడ్ సీట్స్తో ఎస్పెషల్ బ్యాచెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది సార్. ఇది Navodaya Sainik school అనేది. సో మీరు స్టార్టింగ్లో Navodaya అనేది 2016లో స్టార్ట్ చేయడం జరిగింది సార్. ఫస్ట్ ట్యూషన్స్ కమ్ Navodaya అనేది. సో ఈ ట్యూషన్స్ అనేవి మనకి జనరల్గా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు.
ఇప్పుడు మీరు బేసిక్గా వాళ్ళని ఎలా టెస్ట్ చేస్తారండి?
మా ఇన్స్టిట్యూట్కి వచ్చిన తర్వాత స్టూడెంట్కి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది సార్, అంటే ఫౌండేషన్ లెవెల్లో. సో ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్ వచ్చారు అనుకోండి సార్, ఫిఫ్త్ క్లాస్ ఫౌండేషన్ లెవెల్లో మ్యాథమెటిక్స్, సో వాళ్ళ ఫౌండేషన్ ఏ విధంగా ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ స్కిల్ అనేది స్టూడెంట్కి ఏ విధంగా ఉంది అనేది మేము ఎగ్జామ్ టెస్ట్ కండక్ట్ చేస్తాం sir. So exam test conduct చేసిన తర్వాత సో అప్పుడు స్టూడెంట్కి వచ్చేటటువంటి మార్క్స్ బట్టి మేము coaching అనేది తీసుకోవడం జరుగుతుంది సార్. సో మార్క్స్లో కూడా కొంతమంది స్టూడెంట్స్ తక్కువగా వచ్చిన వాళ్ళు కూడా తీసుకుంటాం. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే స్పెషల్గా ఫౌండేషన్ లెవెల్లో బెస్ట్ ఫౌండేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి coaching అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది సార్.
ఓకే, అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు మరి sainic స్కూల్కి నవోదయకి same syllabus, same concept, same exam theory అన్నీ ఒకేలా ఉంటాయా సార్?
అన్నీ ఒకేలాగంటే సార్, ఇప్పుడు జనరల్గా Navodaya తీసుకున్నాం సార్. సో నవోదయలో చూసుకునేటట్టయితే, సో నవోదయలో మెంటల్ ఎబిలిటీ అనేది ఒక సబ్జెక్ట్ ఉంటుంది సార్. సో మెంటల్ ఎబిలిటీ అనేది మనకి 40 బిట్స్ అనేవి మెంటల్ ఎబిలిటీ నుంచి ఇస్తారు సార్. సో నెక్స్ట్ ఏంటంటే 20 బిట్స్ అనేవి అర్థమెటిక్స్ సార్, అంటే మ్యాథమెటిక్స్ అనేది ఉంటుంది సార్. సో స్కోరింగ్ మార్క్స్ విషయంకి వచ్చేసరికి sainic స్కూల్లో కొంచెం డెప్త్గా ఉంటుంది సార్ అదే మెయిన్. సో నెక్స్ట్ ఏంటంటే జీకే అనే సబ్జెక్టు, జీకేతో పాటు రీజనింగ్ అనే సబ్జెక్ట్స్ అనేవి sainic స్కూల్లో యాడ్ అవుతాయి సార్.
దగ్గర సక్సెస్ రేట్ ఎలా ఉంది సార్? ఇప్పుడు sainic కానీ Navodaya కానీ ఏ విధంగా ఎంతమంది వెళ్ళారు ఈ సంవత్సరం, ఎంతమందికి మీకు వచ్చింది సార్?
అవును సార్. సో మాకు sainic స్కూల్ అయితే లాస్ట్ ఇయర్ ఒక 5 మెంబర్స్ స్టూడెంట్స్ని తీసుకోవడం జరిగింది సార్. అంటే లాస్ట్ ఇయర్ మేము ఏంటంటే ఓన్లీ షార్ట్ టర్మ్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేసాం సార్, జస్ట్ ఓన్లీ 5 మంత్స్ నుంచి. సో వాళ్ళకి ఏంటంటే బేసిక్ నుంచి పూర్గా ఉన్న స్టూడెంట్స్ని తీసుకొని ఆ 5 మెంబర్స్లో 3 మెంబర్స్ క్వాలిఫైడ్ అయ్యారు sir. 8th class 1 member and 5th class 2 members. So 3 members qualifying అయ్యారు సార్.
సార్ ఇప్పుడు మరి ఐఐటి ఫౌండేషన్ 6 to 9 అనేసి విన్నాము, దాని గురించి ఏంటి సార్?
అవును సార్, అదే మనకి ఐఐటి ఫౌండేషన్ క్లాసెస్ కూడా మేము ఆబ్జెక్టివ్లో స్టార్ట్ చేయడం జరిగింది సార్ అది. సో 6th నుంచి 9th class చదువుతునేటటువంటి పిల్లలకి ఈ ఐఐటి ఫౌండేషన్ అనేది ఫిజిక్స్, మ్యాథ్స్, కెమిస్ట్రీ కూడా ఈ సబ్జెక్టు ఆబ్జెక్టివ్ ఓరియంటెడ్గా ఐఐటి బేస్డ్గా కూడా ఇవ్వటం జరుగుతుంది సార్.
అండ్ ఒలింపియాడ్ క్లాసెస్ కూడా మీ దగ్గర ఉన్నాయనేసి విన్నాము, దాని గురించి ఎలా?
ఎస్ సార్, ఒలింపియాడ్ క్లాసెస్ కూడా మేము లాంచ్ చేసాం సార్. ఒలింపియాడ్కి కూడా క్లాసెస్ అనేవి స్టార్ట్ చేయడం జరిగింది సార్.
ఇదేనా స్పెషల్ కోర్సెస్ అండి పిల్లలకి?
అవును.
ఏ క్లాస్ నుంచి ఏ క్లాసెస్ వరకు ఉంటాయి?
సో ఇవి కూడా 6th class నుంచి 6th to 9th class వరకు ఉంటాయి sir, olympiad and IIT foundation కూడా.
మళ్ళీ మీరు ఈ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు సార్? మీరు అసలు టీచర్స్ని ఎలా సెలెక్ట్ చేస్తారు, ఎలా తీసుకొని వాళ్ళని క్వాలిఫైడా కాదా అని టెస్ట్ చేసి ఎలా సెలెక్ట్ చేస్తారు సార్ మీరు?
అదే సార్, నాకేంటంటే 2009లో బీఈడి కంప్లీట్ అవ్వటం జరిగింది సార్. సో తర్వాత నాకు పీజీ కూడా కంప్లీట్ అవ్వటం జరిగింది సార్. సో మేము 2010 నుంచి కూడా టీచింగ్ ఫీల్డ్లోనే ఉన్నాను సార్. సో అప్రాక్స్ 14 years ఎక్స్పీరియన్స్గా టీచింగ్ ఫీల్డ్లో నేను రన్ అవ్వటం జరుగుతుంది సార్.
ఇప్పుడు మీరు టీచర్స్ని ఎలా సెలెక్ట్ చేస్తారు? మీరు వాళ్ళని ఎలా ఇంటర్వ్యూ చేసి ఏంటి, ఎలాగ మీ స్టూడెంట్స్ కోసం స్పెషల్ ట్రైనింగ్ కోసం ఎలా తీసుకుంటారు వాళ్ళని?
మా స్టూడెంట్ వచ్చే మా టీచర్స్ మా ఇన్స్టిట్యూట్కి వచ్చిన తర్వాత వాళ్ళు రెజ్యూమ్ అనేది వెరిఫై చేయడం జరుగుతుంది సార్. సో వారి క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళకి సపరేట్గా డెమో క్లాసెస్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది సార్. సో డెమో క్లాసెస్లో బెస్ట్గా సబ్జెక్ట్ ఇచ్చినటువంటి టీచర్స్ని మేము టీచర్స్గా తీసుకోవడం జరుగుతుంది sir.
Very good sir, very good sir. అంటే ప్రతి సబ్జెక్ట్ ఓరియంటెడ్గా మీరు టీచర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళని assign చేస్తూ ఉంటారు ఆ సబ్జెక్ట్కి తగ్గట్టు.
Yes sir, yes sir. Subject wise కూడా ప్రతి టీచర్ని కూడా డెమో క్లాస్ తీసుకొని ఏ సబ్జెక్ట్కి అయితే ఆ టీచర్ పెర్ఫెక్టో ఆ టీచర్ని మేము అపాయింట్ చేయడం జరుగుతుంది సార్.
so జరుగుతుంది. Yes yes,
టీచర్గా qualifying కూడా క్వాలిఫికేషన్ కూడా బెస్ట్గా ఉన్న వాళ్ళని తీసుకుంటాం sir.
thank you so much sir. Me classes ఒకసారి టీచర్స్ని ఒకసారి ఏమైనా ఇంట్రొడ్యూస్ చేసి ఎలా జరుగుతున్నాయి ఏంటి అనే క్లాసెస్ చూపిస్తారా ఒకసారి మాకు?
చూపిస్తాను సార్.
హాయ్ స్టూడెంట్స్, ఇప్పుడు మీ ఇన్స్టిట్యూట్లో మీకు ఎలా టీచింగ్ చేస్తున్నారు ఏంటి అని తెలుసుకుందామని వచ్చాం. మీ సార్ చెప్పారు మీకు అన్ని సబ్జెక్టుల వైజ్గా చెప్తున్నారు అనేసి, మీ మాటల్లో తెలుసుకుందామని మేము వచ్చాం అనమాట.
చెప్తానా, ఎలా చెప్తున్నారు? నీ పేరేంటి?
Manoj.
Manoj. Very good. Manoj, మీ క్లాసెస్లో ఇప్పుడు ఏ క్లాసు?
Eighth.
8th class. నీకు ఎలా చెప్తున్నారు సబ్జెక్టులన్నీ చెప్తున్నారు నాన్న?
మ్యాథ్స్ ఒకరు, హిందీ ఒకరు.
మ్యాథ్స్కి సపరేట్గా, హిందీకి సపరేట్గా, అంటే సబ్జెక్ట్ వైజ్గా చెప్తున్నారు మీకు. Very good. నాన్న ఎలా చెప్తున్నారు?
చాలా క్లియర్గా అర్థమయ్యేలా చెప్తారు సార్.
Very good. నాన్న నువ్వు ఏ class?
Third.
Third class. Very good. నీకు ఎలా అర్థమవుతుందా?
Yes sir.
Excellent, very good. Come in
Yes sir.
madam. ఇప్పుడు మీరు ఏ క్లాస్ చెప్తున్నారు మేడం?
సార్, నేను ఇప్పుడు 10th class చెప్తున్నాను.
10th class. ఏ ఏ సబ్జెక్టులు చెప్తూ ఉంటారు మీరు?
నేను science and English చెప్తాను.
Science and English. Hi students, ఇప్పుడు మీకు ఇక్కడ ఏ సబ్జెక్టులు చెప్తూ ఉంటారు?
Science, maths, social.
అన్ని సబ్జెక్టులు. అంటే అన్ని సబ్జెక్టులు ఒకే టీచర్ చెప్తారా లేకపోతే ఏంటి, ఎలా ఉంటుంది? సపరేట్ సపరేట్ చెప్తూ ఉంటారు. మీకు అన్ని సబ్జెక్టులు అర్థమైనట్టు చెప్తున్నారా లేకపోతే క్లమ్జీగా ఉంటుందా లేకపోతే ఏంటి, ఎలా ఉంటుంది?
అన్ని క్లారిటీగా చెప్తున్నారు.
క్లారిటీగా చెప్తున్నారు. ఇప్పుడు మీ దాంట్లో ఇక్కడ ఎవరైనా సరే ఏదైనా స్పెషల్ coaching ఏమైనా తీసుకుంటున్నారు ఇక్కడ? స్పెషల్ coaching అంటే sainic కానీ ఇలాంటివి ఏమైనా తీసుకుంటున్నారు ఇక్కడ? ఇంకా బ్యాచ్ ఏం స్టార్ట్ అవ్వలేదు మీ దగ్గర ఇక్కడ. ఓన్లీ ఇప్పుడు మీరు స్కూల్ ఓరియంటెడ్వి నేర్చుకుంటున్నారు. Very good, very good. నమస్తే మేడం, మీ పిల్లలు ఇక్కడ ట్యూషన్లో జాయిన్ అయ్యారు మాకు చెప్తారా?
ఇక్కడ జాయిన్ చేశాక మాత్రం ఇంప్రూవ్మెంట్ బాగుంది సార్. చాలా బాగా చెప్తున్నారు. ఇంప్రూవ్మెంట్ అయితే బాగానే ఉంది సార్. బాగా ఇంప్రూవ్ అయింది పాప. బాగా చెప్తున్నారు సార్ అన్ని సబ్జెక్ట్స్.
అన్ని సబ్జెక్టులు చెప్పిస్తున్నారా? ఇప్పుడు మీరు ట్యూషన్కి పెట్టించారా లేకపోతే ఏమైనా స్పెషల్ ట్రైనింగ్ కోసం పంపించారు ఇక్కడికి?
లేదు, మామూలు ట్యూషన్స్ కానీ జాయిన్ చేశాను.
చేశారు మీరు ప్రస్తుతానికి.
అవును సార్,
ఫీజులు అవి రీజనబుల్గా ఉన్నాయా లేకపోతే ఎలా ఉన్నాయి?
రీజనబుల్గా ఉంది సార్.
రీజనబుల్గా ఉన్నాయి. Very good, thank you so much. Thank you. Hi friends, ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం అంతా మీరు విన్నారు కదా. మీరు కూడా మీ పిల్లల్ని sainic స్కూల్కి కానీ Navodaya కానీ ప్రిపేర్ చేస్తున్నారంటే ఈ ఇన్స్టిట్యూట్ పిఎం పాలెంలో ఉంది. మీరు కూడా ఈ అడ్రస్ నేను మొత్తం దీనికి వీడియో లాస్ట్లో పెడతా. మీరు కూడా స్టూడెంట్స్కి ఎవరికైనా సరే సజెస్ట్ చేయాలన్నా ఈ ఇన్స్టిట్యూట్కి సజెస్ట్ చేయండి. చాలా బాగా చెప్తున్నారు అన్నీ కూడా. Subscribe my channel, share it. Thank you so much.